Hello beautiful people, welcome back to my channel SUDHARCHANAREDDY. నేను వచ్చిన అందరు ఎట్లరు మంచిగా, మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మీరు వెనకన్నా ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకుండా. నా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయరి. సో ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్. లాస్ట్ వ్లాగ్లో చెప్పిన కదా వేములవాడకి వెళ్ళినాము అనేసి. సో అక్కడ నుంచి రిటర్న్ అయిపోయినాము. మోస్ట్ నేనైతే కళ్యాణి అక్కను కలవలేకపోయినా అనే ఆ డిసప్పాయింట్మెంట్ తోటే వేములవాడ నుంచి వెనుదిరిగిన అనమాట. బట్ ఎనీవేస్ నేను బాధపడితే ఇప్పుడు అక్క వచ్చి నన్ను కలిసైపోదు, లేదంటే నేను వెళ్ళి అక్కను కలవలేని సిచ్యువేషన్ కదా. సో సరేలే ఇంకెప్పుడైనా ఆ శివయ్య మంచి రోజు కల్పిస్తాడని అనుకుంటూ ఆ శివయ్యని మొక్కుకొని ఇంకా వచ్చేసినాం మేము. ఇంకా వస్తుంటే ఆన్ the వేలో రంగనాయక్ సాగర్ డ్యామ్ కనిపిస్తుంది అనమాట మాకు. సో వెళ్దాం, ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు అండ్ మా వారు కూడా చూడలేదు. సో ఆయన కూడా చూపించినట్టు ఉంటుంది, మమ్మీ డాడీ వాళ్ళు కూడా చూడలేదు. సో వాళ్ళకు కూడా చూపించినట్టు ఉంటుంది, మేము కూడా చూసినట్టు ఉంటుంది అన్నట్టుగా తమ్ముడు డ్యామ్ సైడ్ తింపిడ్డు అనమాట. అండ్ దూరం నుంచి చూస్తే 2 గేట్లు ఎత్తున్నాయి. సో గేట్లు ఎత్తినప్పుడు ఎప్పుడు వెళ్ళలేదు అండ్ మేము ఇంతవరకు కూడా ఎప్పుడు వెళ్ళలేదు. సిద్దిపేటకు దగ్గరే అయినా కూడా మేము వెళ్ళలేదు, అసలు మాకు వీలు కాలేదు. పెద్దగా ఇట్లా ఏమంటారు ఇక్కడికక్కడికి వెళ్ళాలి, ఇది చూడాలి అది చూడాలి ఇలాంటి పర్సన్స్ ఏం కాదు మేము. ఏదైనా టెంపుల్కి వెళ్ళాలి, లేదంటే ఏదైనా పీస్ఫుల్ ప్లేస్కి వెళ్ళాలి, కానీ ఇక్కడికి వెళ్ళలేదు అక్కడ ఖచ్చితంగా వెళ్ళాలి ఇది అట్లాంటి టైప్ ఆఫ్ ఏం కాదు. మోస్ట్లీ ఇంట్లో రెస్ట్ తీసుకోవాలి, పడుకోవాలి, లేదంటే ఏదైనా వండుకొని తినేసేయాలి, ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట. సో అందుకని అంత దగ్గర ఉన్నా కూడా మేము ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు రంగనాయక సాగర్కి అయితే. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఈవినింగ్ టైంలో వెళ్తే జరుగుతాయి చూడండి, అసలు లొకేషన్ అయితే ఆసమ్గా ఉంటుంది, ఫొటోస్ అయితే సూపర్ వస్తాయి. మా పెళ్ళప్పుడు ఇప్పుడు ఇంత ట్రెండ్ అయితే కాదు అప్పుడు ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్. మా తమ్ముడు సజెస్ట్ చేసింది కానీ మా వారు ఒప్పుకోలేదు. ఆయన ఎందుకు ఒప్పుకోలేదంటే అప్పుడు అసలు ఆయనకి అంటే లీవ్స్ లేవన్నమాట. సో నేను పెళ్ళికి ఎక్కువ రోజులు లీవ్స్ పెట్టుకుంటా అండ్ మా పెళ్ళికి వాళ్ళ చెల్లి పెళ్ళికి ఒక 1 వీక్ మాత్రమే గ్యాప్ ఉంది ఆయనకి. సో నేను మా పెళ్ళి నుంచి మొదలు పెడితే అంటే రేపు పెళ్ళి కొడుకుని చేస్తారు అనేదాకా కూడా మా వారు డ్యూటీకి వెళ్ళినట్టు, అంటే ఆఫీస్కి వెళ్ళారు. ఆ తర్వాత నుంచి ఒక 15-20 డేస్ వరకు ఆయన మొత్తం లీవే పెట్టేశారు అనమాట. అందుకని ఆయన అసలు ముందు అస్సలు వీలు కాదు నాకు, నేను ఇట్లా ఫోటోషూట్కు రాలేను, నాకు వీలు కాదు, ఆయన నాకు కూడా ఇంట్రెస్ట్ లేదని ఆయన తేల్చి చెప్పేసారు అనమాట. సో ఎట్లాగైనా వద్దంటారు కదా అనేసి నేను కూడా లైట్ తీసుకున్నప్పుడు పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండే అండ్ పెద్దగా దీని మీద ఐడియా లేదనమాట. అసలు ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ చేసుకునేది ఉండే, చేసుకుంటే ఏంటంటే ఇద్దరి మధ్యలో కన్వర్జేషన్ కానీ బాండింగ్ కానీ కొంచెం పెరుగుతుంది. మంచి పర్సనల్గా కలిసినప్పుడే మనం మనసు విప్పి మాట్లాడుకోగలుగుతాం. కలవలేదంటే ఈ ఫోన్లో మాట్లాడినా ఏదో తూతు మంత్రం లాగానే మాట్లాడుకునే వాళ్ళము, గంటలు గంటలు మాట్లాడుకునే ఆ సిచ్యువేషన్ అప్పుడు లేకుండే. నాకు ఫుల్ ఎగ్జామ్స్ అప్పుడు డిగ్రీ ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి నాకు. మేము అస్సలు మాట్లాడుకోలేదు. ఏదో సరే సరే నాకు ఎగ్జామ్ ఉంది రేపు అని పెట్టేసాను. రేపు ఎగ్జామ్ లేదంటే ఆయన చేసి ఒక 10 to 15 minutes, 10 to 15 minutes కూడా మాట్లాడకపోతుండే. ఒక 5 మినిట్స్ మాట్లాడి తిన్నారా అంతే, హరిబరిగా ఏదో మాట్లాడేసి పెట్టేస్తుండే. సో అట్లే మేము ఫోటోషూట్ చేసుకోలేదు. బట్ మంచిగా జరుగుతుంది ఫోటోషూట్కి, లొకేషన్ చాలా బాగుంటుంది. అండ్ చెప్పినా కదా, అసలు నాకైతే ఇట్లా ఒళ్ళు జల్లరించిందనమాట. ఆ ఫ్లో చూసి అదంతా వస్తే ఒక్కసారి heart beat పెరిగిపోయింది. అది చూసేసరికి నాకైతే వాటర్ను అంత ఎత్తు నుంచి చూస్తే చాలా భయం వేస్తుంది. చెరువు దగ్గర పోయి ఒక్క అడుగు నీళ్ళలో వేస్తేనే నాకు భయం అవుతుంది. అట్లాంటిది అది అంత ఎత్తు ఎగిరి అట్లా 2 గేట్లు ఎత్తి అట్లా వేస్తేనే అది అంత సౌండ్ వచ్చి అట్లా అవుతుంది. ఇంకా మొత్తం ఉన్న నాలుగో ఐదో గేట్లు ఉన్నట్టున్నాయి. అంత ఎత్తి అంతా చేస్తే ఇంకెట్లుంటుందో ఏమో. మరి నాగార్జున సాగర్ కూడా పోతారు కదా, అసలు ఇంకా అదైతే హారబుల్. వాటరే మొత్తము మన ఏమంటారు దాన్ని, వాటర్ ఫాల్స్ దగ్గర నిలబడితే ఎట్లా వాటర్ పడతాయో నాగార్జున సాగర్ గేట్లు ఎత్తినప్పుడు పోతే కూడా అట్లా పడతాయంట. చాలామంది అన్నారు అది ఎక్స్పీరియన్స్ చేయాలి అనేసి నాతోటి. మనం ఈ ప్రాజెక్ట్ ఏడుంది, దీని విశేషాలు అన్నీ కూడా మాట్లాడుకుందాం. మనకి ఈ రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ వచ్చేసి సిద్దిపేట దగ్గరలో చిన్న కోడూరు అనే మండలంలో ఈ చంద్లాపూరు అనే ఒక కొన్ని గ్రామాల మధ్యలో ఈ రంగనాయక సాగర్ అనే ప్రాజెక్ట్ ఉందన్నమాట. ఇది రంగనాయక సాగర్ అనే ప్రాజెక్ట్ అని ఈ సాగర్ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ రంగనాయకుల గుట్ట అని ఉంటుంది అన్నట్టు. ఇక్కడ రంగనాయకుల స్వామి ఉంటారు. ఆ టెంపుల్ బాగా ఫేమస్. సో అందుకనేసి ఇక్కడ అక్కడ గుట్టలా కనిపిస్తుందా, అక్కడ ఉందన్నట్టు రంగనాయకుల గుట్ట. దాన్ని రంగనాయకుల గుట్ట అంటారు. అది పోలేదు ప్రాజెక్ట్లో. అంటే చుట్టూ దాని ఆ గుట్ట చుట్టూ ఇప్పుడు మనకి ప్రాజెక్ట్ ఉందన్నట్టు. ఇది వచ్చేసి మనకి 3 TMCలు. అండ్ ఇది కాళేశ్వరం ప్రాజెక్టుకి ఎత్తిపోతల ప్రాజెక్ట్ అన్నమాట. ఇది దాని కింది ప్రాజెక్టు. ఎత్తిపోతల పథకం అంటే ఏంటంటే ఆ ప్రాజెక్టులో నుంచి వాటర్ ఎత్తి పైపుల ద్వారా అండర్ గ్రౌండ్ నుంచి ఇందులో పోస్తారు అన్నట్టు. అందుకని దీన్ని ఎత్తిపోతల పథకం అని అంటారనమాట. ఇంత ఇన్ఫర్మేషన్ నాకే తెలుసు అంటే మా ఆయన షేర్ చేసిండు, మనకంత టాలెంట్ లేదనమాట. మా ఆయన జర్నలిస్ట్, ఇంతకుముందు వీడియోస్లలో కూడా షేర్ చేసిన అనుకుంటున్నా. సో మా వారు జర్నలిస్ట్, సో ఆయన షేర్ చేసారు అనమాట ఇవన్నీ నాకు. లేదంటే మనకంత టాలెంట్ లేదు, న్యూస్ చూసే పర్సన్స్ కూడా కాదనమాట. అండ్ ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయి. ఒక్కసారి ఈ వాటర్ ఫ్లో సౌండ్ వినండి ఎంత బాగుందో.
ఇలా దుంకితే లోపలికి పోమా, అటే అదే కూడా.
ఘోరంగా భయంకరంగా ఉంది.
ఈ వాటర్ ఫ్లో సౌండ్ వింటే మీకు ఏమనిపించిందో నాతో షేర్ చేసుకోండి. నాకైతే మస్తు భయమైంది, గూస్ బంప్స్ వచ్చినాయి, అలా పడిపోతానేమో అని భయమైంది. బట్ ఆ వీడియో నేను తీయలేదు, మా తమ్ముడు తీసిండు. అండ్ అక్కడ ఒకటే ఒక షార్ట్ వీడియో తీసుకున్నాను. అప్పటికే మా డాడీ నడువురి ఎండలో ఒకటే వీడియోలు వీడియోలు అనుకుంటూ ఎండ కొడతలేదు నడు నడు అని 2-3 సార్లు గెలిపిండు అనమాట. ఇంక వచ్చేసినాం ఒకటే వీడియో తీసేసుకొని. అండ్ అక్కడి నుంచి మేము కొమురవెల్లి వచ్చినాం అనమాట. అమ్మ కొమురవెల్లి అంటే నాకైతే హోమ్ టౌన్ లాగా అనిపిస్తుంది. అమ్మ నాది అనే ఈ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇది మా అమ్మ వాళ్ళకు చాలా చాలా దగ్గర. ఇంతకుముందు మేము ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా వస్తున్నాం, వన్స్ ఆర్ ట్వైస్ థ్రైస్ కూడా వచ్చిన డేస్ ఉన్నాయి, వస్తూనే ఉంటుంటిమి. ముఖ్యంగా న్యూ ఇయర్కి మేము మా ఫ్రెండ్స్ గ్యాంగ్ వేసుకొని చెలో కొమురవెల్లి ఇంక ఇట్లనే ఉంటుండే మాది. బట్ ఇప్పుడు చాలా మిస్ అవుతున్నా నేను. అసలు మా పెళ్ళైన తర్వాత ఒకటే ఒకసారి పోయినా, మళ్ళీ ఇప్పటి వరకు పోలేదు. ఆల్మోస్ట్ 4 years అయిపోతుంది. మళ్ళీ అప్పటి తర్వాత ఇప్పుడే. సో టెంపుల్ అప్పుడు డైరెక్ట్ ఇట్లా పోతుంటే మేము ఇట్లా ఈ చుట్లు దింపడం ఇదంతా ఏమీ లేకుండే. బట్ ఇప్పుడు కొత్తగా కొత్త కొత్త సిస్టమ్లు అన్నీ వచ్చేసినాయి కదా. అండ్ అందులోనూ శివరాత్రి మొన్న మొన్ననే అయిపోయింది కదా, అట్లే కూడా క్రౌడ్ ఎక్కువ ఉంది. శివరాత్రి నెల మొదలవుతుంది అనగా 2 వారాల ముందు స్టార్ట్ అవుతుంది అంటే మళ్ళీ ఉగాది దాకా ఫుల్ రష్ ఉంటుంది. పట్నాలు వేస్తుంటారు లోపట, ఇంకా రష్ ఉండనే ఉంటుంది. ఉగాది తర్వాత కొద్ది కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటారు అన్నట్టు రష్. అప్పటిదాకా ఫుల్ రష్ ఉంటుంది. అండ్ మేము వచ్చేసరికి గుడి క్లోజింగ్ టైం అయింది అన్నట్టు. మేము అటంతా తిరిగి ranganayakasagar పోయి అది చూసుకొని ఇటు వచ్చేసరికి 3:30 అట్లా అయింది. ఇంక అప్పుడే గుడి క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసారు అన్నట్టు. ఇంకా అందుకనే క్రౌడ్ ఎక్కువ ఉంది. ఒక అరగంట సేపు లైన్లో నించోవాల్సి వచ్చింది క్యూలో. అండ్ ఈ లోపల పట్నాలు వేస్తారు, లేకపోతే ఒడిబియ్యాలు పోస్తారు కదా, వాళ్ళందరు లోపల ఈ జాలీలు గవ్వల గవ్వల గజ్జెల లాగులు, గవ్వల జాలీలు ఇట్లా వేసుకొని ఆట ఆడతారు అన్నట్టు. అట్లా చేస్తే మళ్ళీ నాకు ఇష్టం అంట. అండ్ మా ముందే ఒక ఆవిడకి దేవుడు వచ్చింది. నాకైతే ఫస్ట్ భయమైంది. తర్వాత వెనక సైడ్ నుంచి తీసుకున్నా కానీ మంచిగా ఉండదు కదా వీడియో తీసుకుంటే కూడా అనేసి ఆపేసిన, ఒకటే క్లిప్ తీసుకొని ఆపేసిన. ఇంక లోపల పోయి దర్శనం చేసుకొని, దర్శనం అయితే మంచిగా అయింది, ప్రశాంతంగా చూడనిచ్చారు దేవుణ్ణి అయితే. చాలా రోజుల తర్వాత మల్లన్నని చూసుకున్నాను అనమాట. మల్లన్న అంటేనే బండారి కదా, ఆయన బండారిని తీసుకొచ్చిండు అనేసి ఆ స్టోరీ వింటే మీకు తెలిసి ఉంటుంది, మల్లన్న బండారిని తీసుకొచ్చిండని. అందుకనే మల్లన్న గుళ్ళు ఎక్కువ ఎల్లో కలర్ తోటి పెయింట్ చేసి ఉంటాయి అన్నమాట ఆ సింబల్ పసుపుకి. అండ్ లాస్ట్ ఇయర్ మేము ఐలేని మల్లన్న దగ్గర పోయినాము, ఆడికి పోయి బోనం చేసినాం అనమాట. అమ్మ వాళ్ళు చేసిర్రు మల్లన్న బోనాలు. ఈసారేమో ఈడికి వచ్చినాము. అప్పుడు కూడా ఇదే టైంలో శివరాత్రి అయిపోయిన తర్వాత పోయినాము, ఇప్పుడు కూడా ఇదే టైంలో పోయినాము.
ఇంకా దర్శనం చేసుకొని ఇంకా కిందికి వచ్చేసినాం అనమాట. ఫాస్ట్ అయిపోయింది దర్శనము. ఇంతకుముందు అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా దర్శనం అయిపోగానే సురుమాను గుండా అని ఉంటుంది అనమాట. అది ఎక్కి దానిలో నుంచి ఈగుతారు. కొమురవెల్లి మల్లన్న అంటే సురుమాను గుండా అని చెప్తారు అన్నట్టు. అసలు ఆడికి పోదాం అనుకున్నాం కానీ పిల్లలు, బీభత్సమైన ఆకలి, బీభత్సమైన ఎండ, ఇవి మూడు కలిసినాయి. అసలు ఏమంటారు, బాడీ మొత్తము ఏమంటారు దాన్ని, స్ట్రెంత్ లేదు, ఎనర్జీ లేదు, నీరసంగా అయిపోయినాం అందరం. పొద్దుగాల ఎప్పుడు ఆడ కొద్దిగా ఏమంటారు పులిహోర తిన్నామంతే, అదే ఉంది లోపల, ఇంకేం లేదు. ఫుల్ ఆకలి ఆకలి అయిపోతుంది. మరి 4:30 అవుతుంది, ఆకలి కదా, పొద్దున్న నుంచి అన్నం లేదా ఏం లేదా, అందుకనే ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా షాపింగ్ చేసే మూడ్ అయితే అస్సలు లేదు నాకు. ఏం కొనాలి, ఆల్రెడీ అన్నీ కొనుక్కున్నాం, ఇంకేం కొనాలి, ఈడ కొన్నా కొద్దీ కొనబుద్ధి అయితే అన్నట్టు ఇంకేం కొనలేదు నేను, అసలు ఎక్కడ కూడా ఆగలేదు. ఇంకా దర్శనం అయిపోయింది కదా, పదండి అని వచ్చేస్తున్నాం. ఇంకా నేనే లేటు, అందరు ముందు నడుస్తూనే ఉన్నారు. నేను ఇందాక చెప్పినా కదా గజ్జల లాగులు వేసుకొని చేస్తారనేసి. సో ఆ లాగులు అంటే ఏంటంటే షార్ట్ లాగా ఉంటుంది, వాటి కిందికి గజ్జలు ఉంటాయి అన్నమాట. నడిచిన కొద్దీ సౌండ్ వస్తాయి, గజ్జలు గవ్వలు అవన్నీ కలిపి ఉంటాయి. అండ్ నేను చెప్పిన కదా ఇంతకుముందేమో ఇట్లా స్ట్రైట్గా వెళ్తుంటాం లోపలికి, బట్ ఇప్పుడేమో ఇట్లా సైడ్ నుంచి తిప్పుకుంటూ తిప్పుకుంటూ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ గంగరేణి చెట్టు ఉంటుంది, ఇది స్పెషాలిటీ కొమురవెల్లి మల్లన్న గుడిలో. ముందే పెద్ద గుడి ముందటనే మన గంగరేణి చెట్టు ఉంటుంది. పిల్లలు కానోళ్ళు లేకపోతే ఇంకా ఏదైనా కోరికలు ఉన్న వాళ్ళు ఇక్కడ ముడుపు కడతారు, తొట్లలు కడతారు. అట్లా కడితే గంగరేణి చెట్టుకు అట్లా కట్టి కోరుకుంటే నెరవేరుతాయని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు అన్నట్టు. పట్నాలు వేసుకుంటే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా సపరేట్ సపరేట్గా ఎవరిది వాళ్ళకి చిన్న చిన్న పట్నాలు లాగా వేసుకుంటారు అన్నట్టు. మనకి ఇంట్లో వేస్తుంటే పెద్దగా వేస్తారు పట్నము, ఇల్లు నిండా పట్నం నింపి పెద్దగా వేస్తారు. ఇట్లా సింగిల్ సింగిల్ గుళ్ళల్లో అయితే ఇట్లా ఒక్కొక్క పర్సన్ పర్సన్కి వేయాలి, అంతంత పెద్దగా వేస్తే వచ్చిన వాళ్ళ భక్తులు అందరికి సరిపోదు కాబట్టి వాళ్ళు చిన్న చిన్నగా స్క్వేర్ షేప్లో వాళ్ళు పట్నం వేస్తారు అన్నట్టు. మల్లన్న పట్నము, మన మల్లన్న పట్నం వేసి ఆ మల్లన్న కథ చెప్పి అదంతా చెప్పించి ఆ బోనం వాళ్ళు తెచ్చిన బోనం ఏదంటే ఉందో అది దేవునికి సమర్పించి ఇంకా అక్కడ మల్లన్న కథ చెప్పించుకుంటారు అన్నట్టు. హస్తాలు వేసేటోళ్ళు హస్తాలు వేస్తారు, లేదు ఎవరైనా దేవుడు వచ్చేటోళ్ళు ఉంటే వాళ్ళు వేసుకున్న పట్నాన్ని దొక్కుంటారు. ఇట్లా డోళ్ళతోటి చేస్తామని మొక్కుంటోళ్ళు ఇట్లా వాళ్ళ వాళ్ళ పద్ధతిని బట్టి లేకపోతే వాళ్ళ వాళ్ళ మొక్కుని బట్టి వాళ్ళు చెల్లించుకుంటారు అన్నట్టు. మల్లన్న బోనాలు, మల్లన్న పట్నాలు ఇట్లా ఇవన్నీ. ఇట్లా మాలాగే ఏవి లేని వాళ్ళు మాత్రం చక్కగా పోయి ఆ దేవుని దర్శనం చేసుకొని మంచిగా మొక్కు కొబ్బరికాయ కొట్టుకొని వచ్చి హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకైతే ఏం లేవు, మా అత్తగారు వాళ్ళకైతే ఏమీ లేవు బోనం చేసి మల్లన్న బోనాలు ఇట్లాంటివి ఏమీ లేవు. జస్ట్ ఒక ఎల్లమ్మ ఉంది అంతే. ఆవిడకి మనం ఏం చేసుకున్నాము నవంబర్లో మా చిన్న పాప బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ అవి కూడా చేసుకున్నాము. అండ్ మా చిన్నప్పుడు కొమురవెల్లి పోతే ఇక్కడ ఆడ కనిపిస్తుంది కదా, ఈడ అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇట్లా లోపల దేవుడు ఎట్లుంటాడో సేమ్ యాజ్ it is ఈడ బయట కూడా అట్లనే ఉంటుంది అన్నట్టు. అక్కడ మనం పోయి ఫోటో దిగితే వాళ్ళు ఎంబడే కడిగిస్తారు అన్నట్టు. అప్పుడు ఒక పెద్ద ఫ్యాంటసీ అది ఏంది, ఇట్లా ఫోటో దిగంగానే అట్లా కడిగిస్తారా, మన ఊళ్ళో అయితే 10 రోజులు టైం తీసుకుంటాడు అని ఇట్లా మాట్లాడుకుంటుంటే, అట్లా మా దగ్గర అట్లాంటి ఫొటోస్ అయితే ఏమీ లేవు, మేము ఎప్పుడు తీసుకోలేదు ఫొటోస్. అప్పుడు పెద్దగా ఇట్లా ఫొటోస్ తీసుకోవాలని ఆ తెలివి లేదు. ముఖ్యంగా చెప్పాలంటే చిన్నప్పుడు ఫొటోస్ తీసుకుంటే మనకు మెమరీ లాగా ఉంటాయి అనే ఆ తెలివి అయితే అప్పుడు లేదు. చూసి మురిసిపోయే వాళ్ళం, ఎవరైనా తీసుకుంటుంటే అబ్బో వాళ్ళు ఎంత మంచిగా తీసుకుంటారని చూసి మురిసిపోయే వాళ్ళం. కానీ నోరు తెరిచి అడిగేటోళ్ళం కాదు. మనం కూడా తీసుకుందాం బా మమ్మీ డాడీ అని వాళ్ళని అడిగే ఆ ధైర్యం మాకు లేకుండే. అప్పుడు ధైర్యం లేదు, ఫ్రీడమ్ లేదు, ఏది లేదో మాకు తెలియదు. కానీ మేము మాత్రం ఎప్పుడూ నోరు తెరిచి మాకు ఇది కావాలి అని అడగకపోతాం. ఎందుకంటే మా సిచ్యువేషన్ ఏంది ఏందని మాకు తెలుసు. సో అది మనకు నీడ్ కానప్పుడు ఎందుకు అడగాలి అన్నట్టుగా మేము అడగకపోతుంటిమి ఏది. ఇంక అట్లా అన్ని షాపులు అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ముందుకు వచ్చేసిన తర్వాత ఒక హోటల్ కనిపించింది మాకైతే. నేను ఇంకా చెప్పేసిన మా వారికి, నాకు ఫుల్ ఆకలి అవుతుంది, నాకు ఏదో ఒకటి కావాలి, పిలువు అక్క వాళ్ళని ఇట్లా కూడా అందరం ఏదైనా తిందాం, ఇంటికి పోయి వంట చేసి అదంతా అయ్యేదాకా నేను మాత్రం ఆగలేను, నాకు ఫుల్ ఆకలి అవుతుంది అని చెప్తే ఇంకొక హోటల్లో ఆగినాము. ఇంకా దోశ, నేనైతే దోశ ఎంచుకున్నా, మా వారు పూరి, మమ్మీ పూరి, తమ్ముడు నేను దోశ, పిల్లలు కూడా దోశ, వీళ్ళందరూ దోశ వేయించుకొని ఇంకా ఎందుకంటే వేడివేడిగా దోశ తింటే కొంచెం ఆత్మారాముడు శాంతిస్తాడు, పొద్దున్న నుంచి ఏడుస్తుండే అనేసి ఇంకా మేము దోశ, ఇడ్లీ లేదు, ఇడ్లీలు అయితే పిల్లలు తింటారు, ఇడ్లీ వడగాని అడిగితే లేవు, వడ ఉంది కానీ చల్లగా అయిపోయింది, ఆ చల్లటి వడ తింటే ఏం బాగుంటుంది అందుకనేసి ఇంకా మేము పూరి అండ్ దోశ అయితే వేయించుకున్నాము. ఇంకా తినాలి. ఇంకా అది చూసేసరికి, అది వేస్తుంటే చూసేసరికి నాకు కొంచెం శాంతమైంది లోపల ఆత్మరాముడు. మా సమీక్ష అయితే అది ప్లేట్లో పెట్టేదాకా కూడా ఆగుతలేదు, కాలుతుందన్నా కూడా వినలేదు, ముట్టుకొని చూసింది, కాలింది అనగానే జర ఆగు మరి ఆగమ్మ తినిపిస్తా అంటే కూడా వింటలేదు. <laughs> చూసిరా రియాక్షన్ ఎట్లా ఇచ్చిందో, కాలుతుంది అనేసి ఎవరైనా చూస్తురా లేదా అని కూడా చూసుకుంటుంది. ఎక్కువ అది హ్యూమన్ నేచర్ అనమాట. ఫస్ట్ మనకి ఇంట్లో ఉంటే గిన్నెలు ఎత్తేయడము, గిన్నెలు కొట్టడము అట్లాంటి సంగతి చేస్తాము. లేదు బయట ఉంటే మనం పడ్డా మనకి ఏదైనా కాలినా ఫస్ట్ మనల్ని ఎవరైనా చూసిర్రా లేదా అని చెక్ చేసుకుంటాము కదా, అంతేనా కదా? నాతో షేర్ చేసుకోండి. నేనైతే అంతే. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ తోటి మా సమీక్ష కూడా అట్లనే అని నాకు కూడా అర్థమైంది. ఎక్కువ బయట తింటా అంటే మా వారు అస్సలు ఎంకరేజ్ చేయరు. వద్దు ఇంటికి పోయి చేసుకుందాం పరి, నేను హెల్ప్ చేస్తా కావాలంటే ఇట్లా అంటారనమాట. కానీ ఇప్పుడు అనలేకపోయిండు అనమాట. ఎందుకంటే ఇంటికి పోయి వంట చేసుకోవాలి, అప్పటిదాకా ఆగాలి, వీళ్ళందరినీ ఆకలితో ఉంచాలి, ఆయనకు కూడా ఫుల్ ఆకలి అవుతుంది అన్నట్టుగా ఇంకా ఆయన నో చెప్పలేదు. అండ్ నేను మా తమ్ముడు పూరి దోశ షేర్ చేసుకున్నాము. మా వారిది అవుతుంది. ఆయన బయట పిల్లల్ని ఎవరో ఒకరు పట్టుకోవాలి కదా, సో చిన్న పాపని ఆయన ఎత్తుకున్నాడు. ఇంతలోపు మేము తింటున్నాం అనమాట.
ఖచ్చితంగా ఇది ప్రతి పేరెంట్స్కి వచ్చే సిచ్యువేషన్ ఏంటంటే, ఒకళ్ళు తింటే ఒకళ్ళు పిల్లల్ని పట్టుకోవాలి, ఒకళ్ళు పిల్లల్ని పట్టుకుంటే ఇంకొకళ్ళు తినాలి. ఇది అంతే ఆల్టర్నేటివ్స్. ఇప్పుడు ఈడ ఎంతమంది ఉన్నారు కదా, ఎవరో ఒకరు పట్టుకోవచ్చు అంటే మా చిన్న పాప ఎవరి దగ్గరికి పోతలేదు, అందుకని మా వారే ఎత్తుకున్నారు. అండ్ టిఫిన్ తాగిన తర్వాత, సారీ, టిఫిన్ తిన్న తర్వాత ఖచ్చితంగా ఛాయ్ పడాల్సిందే. ఛాయ్ పడకపోతే ఇన్ని బండ్లు ఉన్నాయి కదా ఈడ, ఇలా మెయిన్ బండ్లు ఏమేంటి అంటే మా మమ్మ ఒకటి, మా వారు ఒకటి. ఈ రెండు బండ్లకు ఛాయ్ పడకపోతే అస్సలు మైండ్ పని చేయదు. అండ్ అందులోనూ ఇంత తిరిగిన తర్వాత హెడేక్ వస్తుంది అందరికీ, సో ఛాయ్ పడాల్సిందే. అందుకనే ఛాయ్ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయినాము. మా చిన్న పాపను మా డాడీకి ఇచ్చిన ఎత్తుకోమని, ముందర కూర్చుని ఎత్తుకోమని. అసలు ఉంటుందా, ఎందుకు ఉంటుందా, అస్సలు ఉంటలేదు. మళ్ళీ వచ్చి అలా ఏ సంకల చేరింది, ఇట్లనే చేస్తుంది. అందుకే ఎవరి దగ్గర పోదు. నేను మ్యాక్సిమం అందుకే ఇంటికాడ ఉండడానికి, లేకపోతే మా అమ్మోళ్ళ ఇంటికాడికి పోవడానికి మాత్రమే ట్రై చేస్తే, ఏడికి పోయినా ఎవరి దగ్గర పోదు. నేను పోయి ఏం లాభం, అప్పుడు కూడా ఆమె నా సంకలనే ఉంటుంది. ఇంకెందుకు నేను పోవుడు, సో గమ్మున ఇంట్లో ఉంటా కదా అనిపిస్తుంది నాకు. అట్లా ఫైనల్లీ మా మూడు గుండ్లు అండ్ మేమందరము వేములవాడ, కొమురవెల్లి, రంగనాయక సాగర్ ఇవన్నీ చూసుకొని ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము. సో ఇది ఈ వ్లాగ్ ముచ్చట అన్నట్టు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉంటారు SUDHARCHANAREDDY, నేను Archana. Thank you for watching this video till the end. Bye.